మనమందరం కలిసికట్టుగా ఉండి ఎప్పుడు చూసినా కూడా మన బీసీలమని చెప్పుకుంటున్నాం, కానీ అగ్రవర్ణాల చేతి కిందనే బందీలమవుతున్నాము, వాళ్ళదే రాజ్యాధికారం అవుతుంది. ఇప్పటికైనా కూడా మనం ఏకతాటిపై ఉండాలి. బీసీ సంఘాలని పెట్టుకొని, మన బీసీ సంఘాలని పెట్టుకొని ఎలక్షన్ వరకు సంకలు గుద్దుకుంటారు. ఎలక్షన్ 2-3 రోజులు ఉన్న తర్వాతనే ఇక ఏడోళ్ళ ఆడ ఇళ్ళలో కూర్చుంటారు. ఎట్లంటే వాళ్ళకు ముడుపులు ముడతాయి. ఎందుకంటే ఈ బీసీ సంఘాలు ఎంతమంది ఉన్నారో ఈ బీసీ సంఘాలని నమ్మకూడదని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము బీసీ అధ్యక్షులమని చెప్పుకొని మా అటువంటి వాళ్ళని ఎంబడి దింపుకొని ఎలక్షన్ ముందల వాళ్ళ జోలే నింపినాకనే మా బీసీలందరినీ పక్కకు పెడతారు, ఆ అగ్రవర్ణాలకు కొమ్ము కాస్తారు. అందువలన ఈసారి కూడా మళ్ళా రెడ్డి రాజకీయాలు అవుతున్నాయి, మన బీసీలము ఎదుగుతలేము. అందువలన ఇప్పటికైనా మన బీసీ ఎస్సీ మైనారిటీల అందరము ఏకం కావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తూ మనం కూడా మహిళలు కూడా రాజ్యాధికార దిశలో ఉండాలని కోరడం జరుగుతుంది. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.